హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక మంచి టిప్ చెప్తాను. ఇది లేడీస్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. చీపురు అనేది మనం తుడుస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి నానిపోయొద్దు అనమాట. రా నీళ్ళల్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే ఒక్కొక్కసారి పురుగు పట్టేస్తూ ఉంటుందన్నమాట. అది వాడడం మంచిది కాదు కాబట్టి దానికి ఒక మంచి టిప్ని అయితే కనుక ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ముందుగా ఒక చిన్న గిన్నెలోకి పసుపుని తీసుకోవాలి. ఒక అర టీ స్పూన్ వరకు తీసుకుంటే సరిపోతుంది. పసుపు అనేది బ్యాక్టీరియా క్రిములను రాకుండా చేయడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఒక అర టీ స్పూన్ వరకు పసుపుని తీసుకోవాలి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది బేకింగ్ సోడా. బేకింగ్ సోడా కూడా పురుగులు కానీ ఇలాంటివి ఏమీ రాకుండా చేయడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. నేను చెప్పే టిప్ అనేది మంత్లీ ఒకసారైనా సరే ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచిదన్నమాట. చీపురు వల్ల కూడా మనకి పురుగులు అవన్నీ పట్టేయడం రావడం, ఇంట్లోకి వ్యాధులు కూడా వస్తాయన్నమాట. అలా రాకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ ఫాలో అయిపోండి. ఇలా తయారు చేసిన దాన్ని చీపురు మీద ఈ విధంగా వేసేయాలన్నమాట. కొంచెం వేసేసి మొత్తాన్ని కలిపి చేత్తో అన్నాం అనుకోండి, చీపురు కట్టని మొత్తం కూడా ఉంటుందన్నమాట. అలా పెట్టేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసారనుకోండి, లోపల ఏమన్నా క్రిములు కానీ బ్యాక్టీరియా ఏమైనా ఉన్నా సరే అవన్నీ పోతాయి అన్నమాట. ఈ టిప్ అనేది బాగా ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.